బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో రాగం నువ్వేలే, ఖండాల దారుల్లో మంచంటే నువ్వేలే, మండేలా చూపే నువ్వేలే. ఓ మిస్సమ్మా మిస్సమ్మాయమ్మ, నా వీనస్సే నువ్వేనమ్మా. ఓ మిస్సయ్యో మిస్సయ్యో హయ్యో, లవ్ వైరస్సే సోకిందయ్యో. బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో రాగం నువ్వేలే, ఖండాల దారుల్లో మంచంటే నువ్వేలే, మండేలా చూపే నువ్వేలే. రాకెట్ కంటే ఫాస్టుగా దూసుకుపోయే ఈ కాలం ప్రేమికులం, బుల్లెట్ కంటే స్పీడుగా అల్లుకుపోయే చలికాలం శ్రామికులం. అడ్డు రాదంట నో ఎంట్రీ కుర్ర రహదారిలో, హద్దు కాదంట ఏ కంట్రీ వింత లవ్ యాత్రలో. ఓ మిస్సమ్మా మిస్సమ్మాయమ్మ, నా వీనస్సే నువ్వేనమ్మా. ఓ మిస్సయ్యో మిస్సయ్యో హయ్యో, లవ్ వైరస్సే సోకిందయ్యో. బంగాళాఖాతంలో నీరంటే నువ్వేలే, రంగీలా పాటల్లో రాగం నువ్వేలే, టెన్ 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 టెన్. కండాల దారుల్లో మంచంటే నువ్వేలే, మండేలా చూపే నువ్వేలే. లా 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 లా.